T V L astrology topic ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో జూన్ పదిహేను నుండి ఇరవై ఒకటి వరకు వార గోచార ఫలితాలు మిథున రాశి వారికి. ఈ మిథున రాశిలో అనుసరించి చంద్రుడు ఈ వారంలో ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు భావాల మీదుగా సంచారం చేస్తున్నాడు. కాబట్టి వారం మొదటి రోజుల్లో నాలుగు రోజుల వరకు కొంచెం అనుకూలత తక్కువగా ఉంటాయి. వారం మధ్య నుండి కూడా చివరాంతం వరకు కూడా చాలా అనుకూలతలు ఉంటాయి అనేది మిశ్రమంగా ఉంటాయి వారంలో. అయితే మంచిగా అనుకూలతలు ముందు చెప్పుకుందాం. వృత్తిపరంగా చాలా మంచి సమయంగా ఉంటుంది పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు కూడా. ఈ విషయాలన్నీ కూడా అన్ని పనుల్లో ప్రయత్నపూర్వక విజయాలుంటాయి. పెండింగ్ పనులు పూర్తి చేసేదానికి అనుకూలం. కెరీర్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా బదిలీలకు అవకాశాలు, ప్రయాణాలకు అవకాశాలు కూడా ఉండేది కనపడుతుంది. బాసుతో అయితే జాగ్రత్తగా ఉండాలి. ఇక జీవిత భాగస్వామితో అపార్థాలకి అవకాశం, ఘర్షణ పడేది ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి, అవాయిడ్ చేయండి స్పృహతో. ఇక వాహన కొనుగోలుకి అవకాశం కనిపిస్తుంది. సహోద్యోగులతో, సోదరులతో మంచి సంబంధాలు, పదోన్నతికి అవకాశాలు, ఆర్థిక లాభాలు, ముఖ్యంగా వారం చివరి రోజుల్లో ఇవన్నీ మంచి అనుకూలతలు ఉంటాయి. అయితే వారం ప్రారంభ దినాలకి పద్దెనిమిది వరకు కూడా కొన్ని అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. విజయాలు సాధించాలంటే వీరు చాలా కష్టపడాల్సి రావచ్చు. అయితే ఇతరులకి సహాయ సహకారాలు అందించడంలో ముందుంటారు. ఆకస్మిక లాభాలకి కూడా అవకాశం ఉంది ఈ వారంలో అవకాశం. వాహనాలు లేదా మరే ఇతర ప్రమాదాలు అయినా సరే ఎదురు చూస్తున్నాయి అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు కూడా ఉంటాయి మొదట్లో, ఈ వారం మొదట్లో చాలా వరకు. ఇక ఆరోగ్యపరంగా కూడా శ్రద్ధ ఎక్కువగా చూపించాలి. చెడు వార్తలకు అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి వివాదాల్లో చిక్కుకోకుండా ఉండాలి వీరు. కీళ్ళ నొప్పులను భరించేది ఉండొచ్చు. ఇక తన పేరెంట్స్ ఆరోగ్యం కూడా కొంత శ్రద్ధ చూపించాల్సిన విషయం ఉంటుంది ఈ వారంలో. ఆధ్యాత్మిక విషయాలకైతే చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు, ఉన్నత విద్య ఈ విషయాలకు కూడా మంచి అనుకూలతలు ఉన్నాయి ఈ వారంలో అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఓవరాల్గా ఈ మిథున రాశి వారికి మిశ్రమంగా ఉంటాయి. ఎక్కువగా ఆరోగ్య విషయాలు, పేరెంట్స్ ఆరోగ్య విషయాలు, ఈ విషయాలకి వారం ప్రారంభ దినాలకి బాగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఆకస్మిక ప్రమాదాలకు కూడా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాల్లో అనేది సూచిస్తుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.